అందుకోసమే ఆమె ఎండిపోయినా ఈ నాలుగు ఉన్నాయి ఏందిరా అని చూస్తున్నా నేను.
అంటే రోజు చెట్లకు నీళ్ళు వస్తున్నారు ఇంట్లో రోజు.
హలో నమస్తే అమ్మా, ఈ మోర్తాడు గ్రామ పంచాయతీ స్పెషల్ ఆఫీసర్ ఎవరమ్మా? మరి సెంట్రల్ లైటింగ్ దాంట్లో డివైడర్స్ వల్ల అన్ని చెట్లు ఎండిపోతున్నాయి ఎందుకు అట్లా? సంవత్సరం నుంచి ఎట్లున్నాయమ్మా? సంవత్సరం నుంచి పచ్చగుంటాయి, ఇప్పుడు ఈ రెండు మూడు నెలలు ఎండిపోతా? నీళ్ళే లేవు, నేను చూస్తున్నా, నేను వాటిలో ఉండి చూస్తున్నామ్మా. నేను పెట్టినాం ఇవి మూడు సంవత్సరాలు బతుకుతాయి, బతుకుతాయి ఎట్లా? ఇప్పుడు ఎట్లా పోతాయి? మీరు నీళ్ళైతే ఓపి ఎట్లుండే చూస్తాం. ఓపిస్తలేరమ్మా, లేవమ్మా. నేను ఇక్కడ ఉండే చూస్తున్నా, స్పాట్లో ఉండి చూస్తున్నా నేను. నేను అరే నేను మళ్ళీ నెక్స్ట్ విజిట్ వచ్చినప్పుడు అన్ని రావాలి చూడు చెట్లు. పోలీస్ స్టేషన్ ముంగాట ఉన్నా నేను, రైట్? ఆ పోలీస్ స్టేషన్ ముందాట దాంట్లో పవన్ ఇంటి ముంగాట ఉన్న చెట్లు ఒక నాలుగు ఐదు చెట్లు పచ్చగా ఉన్నాయి. ఎందుకంటే పవనాల వైపు ఆమె నీళ్లు తెచ్చి పోస్తున్నది, ఆమె చూసుకుంటున్నారు ఇంటి ముంగాట అని చెప్పి. ఈ ఐదు చెట్లు పచ్చగా ఉన్నాయి, ఇవి తప్ప మిగతా అయినా ఎండిపోయినాయి. మరి వీటికి కింద రాళ్ళు ఉంటే వీటికి రాళ్ళు లేవా? మరి అట్లా ఎందుకు అట్లా చెప్తావమ్మా కింద రాళ్ళు ఉన్నాయి అది ఉన్నాయి ఉన్నాయని? మూడు సంవత్సరాలు రాళ్ళు ఉన్నప్పుడు పచ్చగా ఉంటే ఇప్పుడు పచ్చగా ఉన్నాయా? ఇదే ఎగ్జాంపుల్ మీకు నేను చెప్ ఇనా వినండి ఇక ఇనమ్మా ఇను. పవన్ ఇంటి ముంగాట ఉన్న ఐదు చెట్లు ఎట్లా పచ్చగా ఉన్నాయి, వేరే చెట్లు ఎందుకు పచ్చగా లేవు? మీరు వచ్చి చూసుకొని అప్పుడు మీరు చూడండి, రైట్?